మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to twenty five percent discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా phone numbers nine eight four eight triple five three double six మరియు nine eight four eight triple five three six seven.
ఖచ్చితంగా ఫీల్డ్లో ఉండి క్లాప్ మిత్రాస్తో మీరు మాట్లాడాలి, మీరే ఐడెంటిఫై అర్థమైందంటారు. షెడ్ మిత్ర కింద పెట్టగలిగితేనే ఏదైతే మనకి డోర్ టు డోర్ మీరు ఫిజికల్గా మీ ఫీల్డ్లో ఉండి చేస్తే కానీ ప్లానింగ్ లెవెల్లో సెక్రటరీస్ అందరూ దగ్గర పిలిపించండి. మండల లెవెల్లో సెక్రటరీస్ని పిలిపించి ఒక ఎస్డబ్ల్యూపీసీ దగ్గర తీసుకొని వెళ్ళి అక్కడ ఏ విధంగా చేయాలో నలభై ఐదు రోజులు కూడా, అంటే ఎనిమిదో తారీఖు నాడు క్లీనింగ్ కానీ, తొమ్మిది పది రెండు రోజులు కూడా బెడ్ ప్రిపరేషన్ కానీ, పదకొండు పన్నెండు పదమూడో తారీఖు నాడు ఏదైతే మనకి పేడ కలెక్ట్ చేయడం కానీ, లేక మనకి పీసీ దగ్గర ఒక మార్కింగ్ ఇచ్చుకోండి ఎక్కడ పెట్టాలని చెప్పి, పిట్లో వేయకుండా మీరు పిట్లో వేయకుండా ఎక్కడ పెట్టాలని చెప్పి మీరు మార్కింగ్ చేసుకోండి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడ మార్క్ చేస్తారు, ఎమ్మెల్యే ఆ దగ్గరికి వెళ్ళి ఇలా ఉంది సార్ అని చెప్పి మళ్ళీ మాకు సామాన్లు ఏదో సార్ చేస్తారని చెప్తారు, మాకు ఫోన్ చేస్తే మాత్రం సీరియస్గా ఉంటుంది. డిఎల్పిఎస్ కూడా మంది ఉన్నారు, అది చాలా జాగ్రత్తగా చూసుకోండి. మొత్తం అంతా. మాకు వెంటనే మా ఫోన్ రావా ఏంటి, మాకు తెలియదు ఏంటి. డైరెక్టర్ గారు మాత్రం ఉపేక్షించేది చాలా సీరియస్గా నోటీస్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్. మనం చేయని డ్యూటీ కదా ఇదంతా కూడా. మిమ్మల్ని ఇచ్చేది ఎక్కడో దగ్గర పెట్టాలి. కలెక్టర్ గారు కూడా మన డిఎల్పిఓ ఏలూరు చెప్పినప్పుడు అదే విషయం అడిగారు. ముందు మీ మీ డ్యూటీ మీరు చేయకుండా ఎమ్మెల్యే పేరు డ్యూటీ మనం చేయండి. ముందు ఫిర్యాదు వచ్చింది, ఎంక్వైరీ చేయాలి. డైరెక్ట్గా మీరు ఎమ్మెల్యే దగ్గరికి జడ్పీ ఎంక్వైరీ చేయనివ్వండి సార్, తర్వాత ఆలోచిద్దామని చెప్పి ఈరోజు నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నాను గ్రూప్లో. రేపు నువ్వు వాడికి వెళ్ళు, జీలికి వెళ్ళి.
ఈరోజు ఏలూరు జిల్లాలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విస్తరణ అధికారులతోని డిఎల్పిఓస్తో గ్రామ పంచాయతీలో జరుగుతున్నటువంటి పారిశుద్ధ కార్యక్రమాల నిర్వహణ మీద, అలాగే ఎస్డబ్ల్యూపిసి నిర్వహణ మీద, వెర్మీ కాంపోస్ట్ తయారీ మీద సమీక్షా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం పంచాయతీరాజ్ డైరెక్టర్ గారు అలాగే గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతికి సందర్భంగా జిల్లాలో ఉన్నటువంటి ఐదు వందల నలభై ఏడు గ్రామ పంచాయతీల్లోని ఎస్డబ్ల్యూపీసీస్ అన్నీ కూడా ఆపరేషన్లోకి తీసుకొని రావాలి. అలాగే వెర్మీ కాంపోస్ట్ తయారు చేయాలి. దానికి సంబంధించి ఒక యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేసుకుని ఆ యాక్షన్ ప్లాన్ అమలు చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ సమీక్ష సమావేశం విస్తరణ అధికారులతో డిఎల్పిఓస్తో ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఒక టైం లైన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. టైం లైన్లో భాగంగా ఎనిమిదో తారీఖు అంటే అనగా రేపు జిల్లాలో ఉన్న మూడు డివిజన్లోని డిఎల్పిఓస్ ఆధ్వర్యంలో విస్తరణ అధికారులకు, పంచాయతీ సెక్రటరీస్కి, అలాగే షెడ్ మిత్రాస్ ఎవరైతే ఉంటారో ఇంటింటికి వెళ్ళి తడి చెత్త పొడి చెత్త కలెక్ట్ చేస్తారో వాళ్ళని క్లాప్ మిత్రాస్ అని అంటారు. వాళ్ళలో ఇద్దరికి ఒక శిక్షణా కార్యక్రమాలు ఒక డివిజనల్ హెడ్ క్వార్టర్స్లో, అదే మనకి నూజివీడికి అయితే మనకి పాతరేవిచర్లలోని, ఏలూరు డివిజన్కి అయితే దెందులూరు మండలం గోపన్నపాలెంలోని, అలాగే జంగారెడ్డిగూడెం అయితే జీలుగుమిల్లి మండలం పి అంకంపాలెంలో ఈ శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఎనిమిదో తారీఖు ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి ఎస్డబ్ల్యూపీసీస్ అన్ని కూడా క్లీన్ చేయడం, తొమ్మిది పది రెండు రోజులు వెర్మీ కాంపోస్ట్ బెడ్స్ని ప్రిపరేషన్లోకి తీసుకుని రావడం, పదకొండు పన్నెండు పదమూడో తారీ తేదీలలో ఏదైతే మనకి డంగ్ కలెక్షన్ చేయడం, వెర్మీ సీడింగ్ చేయడం, వానపాములు సీడింగ్ చేయడం, సో ఈ విధంగా మనకి ప్రిపరేషన్ తీసుకొని వచ్చి జిల్లాలో వెర్మీ కాంపోస్ట్ అక్టోబర్ రెండో తారీఖు ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ఆర్గానిక్ ఫార్మింగ్ ప్రోత్సహించే భాగంగా ఈరోజు ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రజలందరికీ కూడా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోని ఏదైతే వెర్మీ ప్రొడక్షన్ ఉందో దాన్ని ఉపయోగించుకునే విధంగా పంచాయతీరాజ్ వింగ్ అంతా కూడా సిద్ధమవుతుందని చెప్పి సందర్భంగా తెలుపుకుంటున్నాను.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
శ్రావణ మాసం శుభకర మాసం, మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు మూడు శాతం మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. అరవై శాతం వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.